Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? కలిసి ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందారండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము వచనము 4వ వచనము. యెహోవాయే యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము, యుగయుగములకు యెహోవానే నమ్ముకోనండి. ప్రియులారా, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదండి, యుగ యుగములకు మనం యేసయ్యనే నమ్ముకోవాలి, ఆయన ఎందే నమ్మకం ఉంచాలి. కాబట్టి ఈరోజు నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాదండి, అన్ని సమస్యలు తీరినా కూడా, అన్ని సౌకర్యాలు దేవుడు ఇచ్చినప్పుడు కూడా, నిన్ను హెచ్చించిన తర్వాత కూడా, నిన్ను ఒక మంచి ఉద్యోగంలో పెట్టిన తర్వాత, నీకు ఒక మంచి ఇల్లు ఇచ్చిన తర్వాత కూడా, నీకు ఒక మంచి బిడ్డల్ని ఇచ్చిన తర్వాత కూడా, అన్నీ పొందుకున్నా కూడా చివరి వరకు మనం తుది శ్వాస వారికి యేసయ్య మీదనే నమ్మకం ఉంచాలి. ఎందుకంటే ఒకరోజు మనం దగ్గర అన్నీ ఉన్నదనుకోండి, అందరూ మా అక్క, మా చెల్లెలు, మా వదిన చాలా మంచిది, మా అన్నయ్య మంచోడు అంటారండి. ఎప్పుడు నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు. కానీ నీవు అన్నీ కోల్పోయినప్పుడు కనీసం ఫోన్ కూడా చేయరండి. నువ్వు ఎలాగున్నావు అని విచారించరండి. అవసరమైతే నువ్వు ఫోన్ చేసి మాట్లాడదన్న వాళ్ళు స్విచ్ ఆఫ్ చేస్తారు. ఎందుకంటే పొరపాటున నువ్వు వాళ్ళని డబ్బులు అడుగుతావని, పొరపాటున నువ్వు వాళ్ళని సహాయం అడుగుతావని. ఈరోజు మనుషుల యొక్క స్థితి అలాంటిది. కానీ మన దేవుడు, మన ప్రభు రక్షకుడు నమ్మదగిన వాడు. ఆయన యుగ యుగాలకు నమ్మదగిన దేవుడండి. కాబట్టి ఆయనే నమ్ముకోవాలి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, ఆయన ముందు నమ్మకుంచి ప్రార్థించండి. ఇదిగో నీ పిల్లల ద్వారా నీకు శ్రమ ఎదురవుతున్నదా, నీ పిల్లలు నిన్ను బాధ పెడుతున్నారా, దేవుణ్ణి ఆశ్రయించండి, ఆయన నమ్ముకోండి. ప్రియ తల్లి తండ్రి, మనుషుల వైపు చూడకండి, ఎప్పటికైనా వారు మోసం చేస్తారు. కానీ నేను ప్రకటిస్తున్న నా యేసయ్య నిన్నెప్పుడు చేయి విడిచిపెట్టడు, ఏ స్థితిలో నిన్ను విడిచిపెట్టడండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయన ఆశ్రయించండి, ప్రార్థన చేయండి, దేవుని కృప తోడులాగా. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచు నాయన. అయా ఉదయకాలన ప్రభా, ప్రతి నైనా యవనస్తులనైనా రక్షించండి. త్రాగుడికినైనా బానిసైన బిడ్డల మీద నీ రక్తం కొమ్మరించబడగాక నా ప్రభా. చేతబడి మాంత్రిక శక్తుల ద్వారా అయా పీడించబడుతున్న బిడ్డల్ని విడుదల దయచిన ప్రభా, నీ కృప ప్రతి ఒక్కరికి తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.